నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, టీచర్ల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా అప్గ్రేడ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇంతకుముందు తమరు కూడా చెప్పిన ఎండాకాలం సెలవులు ఇచ్చేదే వాళ్లకు శిక్షణ ఇవ్వడానికని. ఇప్పుడు ఎండాకాలం సెలవులే కాదు, పండుగలు పబ్బాలు ఇవన్నీ తీసేస్తే 365 రోజులలో నాకు తెలిసి మరి నర్సిరెడ్డి గారు చెప్పాలా ఎన్ని రోజులు నాడు 220 దాదాపుగా 2/3 180 రోజుల.
220, 220 వర్కింగ్ డేస్.
సో స్ట్రైట్గా 50% హాలిడేసే ఉన్నాయి దాదాపుగా. ప్రపంచంలో నాకు తెలిసి ఏ శాఖకి ఇన్ని సెలవులు ఉంటాయో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో 50% సెలవు దినాలు ఉండే శాఖ ఏదైనా ఉంది అని అంటే అది విద్యాశాఖనే అని నేను అనుకుంటున్నాను, మీరు అందరు అందించే సమాచారం ప్రకారం. సో శాలరీస్ కూడా మీకు తెలుసు, ఈరోజు నేను చెప్పిన లెక్క ప్రకారం ఇంత ఇంత బడ్జెట్ ఎక్కడికి వెళ్తుందో ఇవన్నీ కూడా నాకు సంతోషమే. ఎందుకంటే మన పిల్లలకు చదువులు చెప్పి ఈరోజు దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉన్నదని ప్రకాష్ గారు చెప్పినట్టు ఆ దేశ భవిష్యత్తును నిర్ణయించే శక్తి ఈ టీచర్ల దగ్గర ఉన్నది. వాళ్ళకి ఏమి ఇచ్చినా తక్కువనే, కానీ తిరిగి వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉన్నది అని ఆ బాధ్యతను ఈ సభ ద్వారా, ఈ చర్చల ద్వారా గుర్తు చేయాలన్నదే నా ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఇదే కాకుండా స్కూల్స్లలో కూడా, అంగన్వాడీలో కూడా ఒక్కొక్క ఊర్లో పోతే రకరకాల స్కూల్స్ ఉన్నాయి. నా నియోజకవర్గంలో కోస్గి మండల కేంద్రం ఉంది, ప్రతి గల్లీలో స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఏ స్కూల్కి పోయినా టీచర్లు సేమ్, ఇంతకుముందు చెప్పినట్టే పిల్లలు ఉంటే టీచర్లు లేరు, టీచర్లు ఉంటే పిల్లలు లేరు. వీళ్ళందరినీ కలిసి ఒక్క దగ్గరికి తీసుకురావాలంటే మాది జిల్లా పరిషత్ అంటారు, ఇంకొక ఆయన ఇంకొక వేరేది అంటాడు, అంటే రకరకాలుగా విడిపోయి ఇట్లా ఉన్నారు. అందుకే ఈ ఎడ్యుకేషన్ పాలసీ మీద మీరు కంప్లీట్గా కాంక్రీట్ ప్రపోజల్స్ ఇవ్వండి. బాగలేదు అని చెప్పడం అనేది అత్యంత సులువైన అంశం. బాగలేదు అనడం ద్వారా ఎదురుగున్న వాళ్ళని విమర్శించడం ఇంకా అత్యంత విలువైన, అత్యంత సులభమైన విషయం. ఈ రెండు మన భవిష్యత్తుకి పనికొచ్చేటివి కావు. మీరు కాంక్రీట్ ప్రపోజల్స్ ఇవ్వండి. ఇక్కడ చర్చ చేయగలిగిన వాళ్ళు, చర్చ చేసిన వాళ్ళు, చర్చలో మిస్ అయిన వాళ్ళు కూడా మాకు రాతపూర్వకంగా ప్రభుత్వానికి సూచన ఇవ్వండి. నిర్ణయాలు తీసుకునే ముందు చైర్మన్ సార్, నేను అందరినీ అఖిలపక్షం పిలుస్తాను. మళ్ళీ గవర్నమెంట్ ఏ నిర్ణయాలు తీసుకోదలుచుకుందో పాలసీ డాక్యుమెంట్ తయారు చేసి నేను అందరికీ ఇస్తాను. నేను అందరి సూచనలు సలహాలు తీసుకొని ఈ దీన్ని ప్రక్షాళన చేయదలుచుకున్నా. మనకు సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్నిటికంటే ముఖ్యమైనది. ఆ సామాజిక బాధ్యత నుంచే మనం నిర్ణయాలు తీసుకుంటే, నేను ప్రభుత్వంలో ఉన్నా, నేను ప్రభుత్వానికి అధిపతిని కాబట్టి నేను చేసిన నిర్ణయం అందరూ వినాల్సిందే అనే విధానంలోకి పోకుండా మీ అందరి సూచనలనే తీసుకొని మీ అందరి సూచనలకెళ్ళే ప్రభుత్వం ఒక పాలసీ డాక్యుమెంట్ తయారు చేస్తుంది. ఆ పాలసీ డాక్యుమెంట్ని కూడా మళ్ళీ డిస్కషన్కు, డిబేట్కు పెడతాం. దాంట్లో ఫైనల్ అవుట్కమ్ ఏదైతే వస్తుందో, బెస్ట్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఆ బెస్ట్ ప్రాక్టీస్ని తెలంగాణలో మనం అమలు చేద్దాము. ఈ బెస్ట్ ప్రాక్టీస్ కోసం మీ అందరు సహకరించండి, మీరు అందరు సూచన చేయండి, మనం డిబేట్ చేద్దాం, డిస్కషన్ చేద్దాం.
ఒకవేళ డిబేట్ డిస్కషన్లో కూడా డిఫర్ కావచ్చు మనం, సే స్పిరిట్ ఆఫ్ డెమోక్రసీ డిఫర్ అవ్వడం కూడా నేను తప్పు పట్టట్లా. కాకపోతే లాజికల్గా దీన్ని ఎక్కడో ఒక దగ్గర మనము సమాజ ప్రయోజనాల కోసం మనకున్న అవకాశాలను ఉపయోగించాలి. ఆ రకంగా మనం ముందుకు వెళ్ళినప్పుడే మనం ప్రక్షాళన చేసుకోగలుగుతాము, మన భవిష్యత్ తరాలను కొంత ఎంపవర్ చేయగలుగుతాము. ఈరోజు మనం చేయకపోతే, ఈరోజు ఒక నిర్ణయం తీసుకోకపోతే ఇంకా ఇది ప్రక్షాళన చేయడం కష్టము. లాస్ట్ థ్రెడ్ మీద ఉన్నది, ఇక తెగిందంటే లోయలోనే పడుతుంది. ఇక్కైనా మనం మేల్కోవాలి. మనం మేల్కోకుండా, మేల్కొని నిర్ణయాలు తీసుకోకుండా ఈ విద్యాశాఖను నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్ తరాలకు మనము అన్యాయం చేసిన వాళ్ళమే కాదు, ద్రోహం చేసిన వాళ్ళమైతాము. అందుకోసము దయచేసి సభ్యులందరినీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీ అనుభవాలను, మీ సలహాలని, సూచనల్ని మా ప్రభుత్వానికి ఇవ్వండి. ప్రక్షాళన చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎక్కడైనా ఏదైనా, ఎందుకంటే teacher community is little bit influential community. అప్పుడప్పుడు వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఒత్తిడి చేస్తుంటారు, లేకపోతే రకరకాలుగా మనల్ని ప్రభావితం చేయాలనే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ మంచి కోసం ఏమైనా చేద్దాం, కానీ వాళ్ళ ద్వారా విద్య కోసము, విద్యా వ్యాప్తి కోసం, విద్యను ప్రక్షాళన చేయడానికి కూడా వాళ్ళను మనం వాడాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగానే నేను విద్యా కమిషన్తో మాట్లాడిన నాకున్న ఆలోచన ఏంటంటే, ఇన్నిన్ని రకాల స్కూళ్ళు, primary school, upper primary school, high school, junior college, అదేవిధంగా డిగ్రీ కాలేజ్, అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజ్, లేకపోతే ఐటీఐ, లేకపోతే ఇట్లా ఏవైతున్నాయో technical education something different from regular education. Regular ఎడ్యుకేషన్ని stream line చేసి ఒకటే ఊర్లో 10 రకాల స్కూళ్ళు పెట్టి ప్రతి స్కూల్లో 10 మంది విద్యార్థులే ఉండి, ప్రతి స్కూల్ ఆ మధ్యలో నల్గొండలో నాకు ఊరు పేరు గుర్తులేదు కానీ 9 మంది టీచర్లు ఉండి ఒక స్టూడెంట్ కూడా లేరు. మన కౌన్సిలింగ్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే వాళ్ళంతా రాస్తారోకో చేస్తారు. టీచర్లు ఎందుకు రాస్తారోకో నాకు అర్థం కాలే. ఫస్ట్ రాస్తారోకో చేస్తారు అంటే నేను ఇమ్మీడియట్గా టీవీలో బ్రేకింగ్ మీద బ్రేకింగ్ వస్తుంది, బదిలీల విషయంలో టీచర్లు రాస్తారోకో చేస్తున్నారు. నేను ఇమ్మీడియట్గా ఇంటెలిజెన్స్ వాళ్ళను ప్లస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఎక్కడికి పోరంటే అక్కడనే ఉంటారంట, వాళ్ళని బదిలీ చేయడానికి వీల్లేదంట సార్ అని. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నాయి మరి ఎందుకు బదిలీ చేస్తున్నారు అనవసరంగా, అంతమంది పిల్లలు ఉంటే టీచర్లను బదిలీ చేయడం ఎందుకు అని నేను అడిగితే ఒక్క టీచర్ ఒక్క స్టూడెంట్ కూడా లేదు సార్, 9 మంది టీచర్లు అందరు అక్కడనే ఉంటామంటున్నారు సార్ అని అంటారు. ఇక దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో ఎట్లా చెప్పాలో నాకైతే తెలియట్లేదు. రేషనలైజేషన్ పేరు మీద స్కూళ్ళు మూసే కంటే పిల్లలు ఉన్న కాడ టీచర్లు లేరు, టీచర్లు ఉన్న కాడ పిల్లలు లేరు అంటే ఈ టీచర్లను తీసుకొచ్చి పిల్లలు ఉన్న స్కూళ్ళల్లో సబ్జెక్ట్స్ చెప్పడానికి అవసరమైన విధానపరమైన చిన్న చిన్న సవరణలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. టీచర్ల సంఘాలతో కూడా నర్సిరెడ్డి గారు లాంటి వాళ్ళు మాట్లాడి ఒప్పించి ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళని కూడా సలహాలు ఇవ్వమని. మాకేం వేరే అభిప్రాయం లేదు.